సీఎంను చూద్దామనుకుంటే వేగంగా వెళ్లిన రేవంత్ రెడ్డి కాన్వాయ్. గిర్నిబావిలో అభిమానుల అసంతృప్తి. ట్రాఫిక్ క్లియర్ చేసిన ఎస్ఐ వెంకటేశ్వర్లు. దుగ్గొండి ఘంటారావం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దగ్గరగా చూడాలనుకున్న ఆ గ్రామస్తుల ఆశ నెరవేరలేదు. అభిమానుల కోరిక తీరలేదు. కనీసం ఊళ్ళోనైనా చిన్నగా వెళ్తుందనుకున్న కాన్వాయ్ వేగంగా వెళ్లడంతో సీఎంను చూద్దామనుకున్న వారికి నిరాశే మిగిలింది. వరద బాధిత ప్రాంతాల సందర్శనంలో భాగంగా మంగళవారం మహబూబాబాద్ జిల్లాలో సీఎం పర్యటించారు. అనంతరం ఆయన రోడ్డు మార్గంలో నర్సంపేట వరంగల్ మార్గంలో తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో మార్గమధ్యంలోని దుగ్గొండి మండలం గిర్నిబావి గ్రామంలో సీఎంను దగ్గరగా చూద్దామని ప్రధాన రహదారికి ఇరువైపులా అభిమానులు, పార్టీ శ్రేణులు వేచి చూశారు. కానీ కాన్వాయ్ వేగంగా వెళ్లడంతో సీఎంను చూడలేకపోయారు. దీంతో అంతా నిరుత్సాహపడ్డారు. కాగా కాన్వాయ్కు ఎలాంటి అవాంతరాలు ఎదురుకాకుండా దుగ్గొండి ఎస్ఐ నీలోజు వెంకటేశ్వర్లు పకడ్బందీ పెట్రోలింగ్ నిర్వహించారు.